Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు ప్రాథమిక, ఉన్నత ప్రాథమిక స్థాయిల్లో 1 నుంచి 8వ తరగతి వరకు పనిచేస్తున్న ఉపాధ్యాయులు తప్పనిసరిగా తన కొలువుల్లో కొనసాగాలంటే టెట్ ఉత్తీర్ణై ఉండాలి. టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కంపల్సరిగా ఉత్తీర్ణ కావాలని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సరే, ఉంటాను ఫ్రెండ్స్. ఈరోజు బాధ్యతకు మన టెట్ కంపల్సరిగా ఉత్తీర్ణ ఆసి మందవాలన్నమాట. ఇదికు పాస్ ఆసి మందవాలు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనమాట. ఇది ప్రాథమిక, ఉన్నత ప్రాథమిక స్థాయిలో 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు పందొంగ టీచర్కి అంతా టెట్ పాస్ ఆసి మందలని కట్టి సుప్రీంకోర్టుకి ఎత్తడం జరుగుతుంది అన్నమాట. సరే, మొత్తం ఫ్రెండ్స్.